అలనాటి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహాన్ని పొందాలి అంటే పర్వత శిఖరం ఎక్కాల్సిందే. గిద్దలూరు పట్టణం నగరం నడిబొడ్డున పర్వత శిఖరంపై వెలసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనం శుభకరం. క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో కొండపై వెలసినటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఇప్పుడు అత్యద్భుతంగా పూజలందుకుంటోంది. కోరిన కోర్కెలు తీర్చే లక్ష్మీనరసింహస్వామి దర్శనానికై భక్తులు ఇప్పుడు క్యూ కడుతున్నారు. స్థల పురాణం ప్రకారం 5000 సంవత్సరాల క్రితం శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని ఏర్పాటు చేశారని, ఈ ఆలయానికి మెట్ల మార్గం కూడా లేకుండా పెచ్చులపై భక్తులు తమ తమ కోర్కెలను కోరుకునేందుకు లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వెళ్ళేవారని, అప్పుడు అక్కడికి వెళ్ళి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రసాదాలు బోనాలను పూర్తి చేసుకుని అక్కడే స్వామివారి వద్దే పూర్తి చేసుకున్నటువంటి పూజల అనంతరమే కిందికి వచ్చేవారని, అంతటి మహిమాన్వితమైనటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఇప్పుడు మెట్లు ఏర్పాటు చేసి భక్తులకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లను సైతం నిర్వహిస్తోందని ఆలయ నిర్వాహకులు తెలియజేశారు.
నరసింహస్వామి గోవింద గోవింద. గిద్దలూరు పట్టణంలోని కొండ మీద గల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము బాగా ప్రతి 5000 సంవత్సరాల క్రితం ఉన్నది. అంత పురాతన గుడి యాదగిరి గుట్ట కానీ అహోబిలంలో కానీ వంటివి పూర్వకాలం గుడి ఇది. ఎప్పుడైనా స్వామివారి వంటి కోరికలు కానీ భక్తులు కానీ వంటి సంతానం లేని వాళ్ళు కానీ పెళ్ళిళ్ళు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వంటివి ఉద్యోగస్తులు కానీ కోరికలు స్వామి వంటివి నెరవేరుస్తుంటారు. ప్రత్యేకంగా భక్తులే వచ్చి స్వామికి కోరికలు నెరవేర్చాయని వాళ్ళు స్వామికి అంత సహాయం కాని వంటివి చేస్తున్నారు. స్వామికి నైవేద్యం ఇవ్వడం కానీ అల్పాహారాలు పెట్టేయడం కానీ అభిషేకాలు చేపించుకోవడం కానీ వంటివి చేస్తుంటున్నారు.
స్వామి స్వాతి నక్షత్రం అప్పుడు కానీ అభిషేకం కానీ హోమాలు కానీ వంటివి చేపించుకుంటే భక్తులు వంటివి కోరికలు నెరవేరుతుంటాయి. ప్రత్యేకంగా గిద్దలూరు పట్టణంలోని నరసింహస్వామి కాడ నారదుడు కానీ ప్రహ్లాదుడు కానీ ఇక్కడే ప్రత్యేకంగా ఉన్నారు. వంటివి అహోబిలంలో కానీ యాదగిరి గుట్ట కానీ వంటివి నారదుడు కానీ ప్రహ్లాదుడు కానీ ఎక్కడ లేరు. ఈ కొండ మీద గిద్దలూరు ప్రాంతంలోని ఇక్కడే కొండ మీద వంటివి ఉన్నారు. లక్ష్మీదేవి కానీ చెంచులక్ష్మి కానీ వంటివి అమ్మవార్లు కానీ అహోబిలం కానీ వంటివి కూడా లేరు. ఇక్కడే బాగా ప్రత్యేకంగా ఉన్నారు. స్వామి వంటివి పవర్ఫుల్గా బాగా వంటి కోరికలు కానీ నెరవేరుస్తుంటాడు. బాగా భక్తులు కూడా వచ్చి స్వామి మా కోరికలు నెరవేరుస్తున్నారు వంటివి నాతో కూడా చాలా మంది అన్నారు. ఒక ఆమె వచ్చి స్వామి ఉద్యోగం ఉన్నది మన టీచర్స్ డే ఉద్యోగాలలో వంటి నాకు వచ్చి కూడా చెప్పారు, నెరవేర్చారు స్వామి, స్వామికి ఏదో ఒకటి కోరికలు స్వామికి ఇవ్వాలా అని ఆమె వచ్చి ఆనందంగా వంటివి వచ్చి చెప్పింది.
అలనాటి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకుని 5 శనివారాల పాటు ఇక్కడ దర్శనం చేసుకుని స్వామివారి పూజలు నిర్వహించుకుంటే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరటంలో ఎలాంటి సందేహం లేదని ఇక్కడి భక్తులు విశ్వసిస్తున్నారు. అలాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనం కైంకర్యాన్ని నిర్వహించటం మన పూర్వజన్మ పుణ్యంగా ఇక్కడ ప్రజలు భావిస్తారు.
నమహాయ ఓం లక్ష్మీ నరసింహ నమహాయ. ఈ లక్ష్మీ నరసింహస్వామి 5000 సంవత్సరాలు మా తల్లి పిల్లలు తరతరాలు వెలిచిండు ఈయన. ఈయన అనుకున్న నిర్ణయాలు నిజంగా తేలుతుండే. ఎవ్వరు కూడా ఈ రోజు టిఫిన్ లేదనుకుంటారు, అనుకున్న ప్రతి శనివారము నిమిషాల ప్రకారం వచ్చి కూర్చుంటుండే. ప్రతి శనివారము అల్పాహారం ఖచ్చితంగా జరుగుతుంది. కానీ మే నెలలో పౌర్ణమికి, మొలకల పౌర్ణానికి స్వామి కళ్యాణము బ్రహ్మాండంగా చేసుకుంటుంటాడు. కమిటీ వాళ్ళు, పెద్దలు, గ్రామ పెద్దస్తులు అందరూ వచ్చి స్వామివారి ముహూర్తాలు పెట్టుకొని స్వామికి ఘనంగా చేస్తారు. చేసినానికి ఆ స్వామి అగ్గిసేవ గగడ్ సేవ నిమిషాల ప్రకారము ఊరేగింపుతో కొండ మీనికి వచ్చి కొండ మీద నుంచి మళ్ళీ దిగిపోయేటప్పుడు బ్రహ్మాండంగా ఊరేగింపుతో పోతాడు. గ్రామ పెద్దలు గాని చిన్న గాని పెద్ద గాని ప్రతి ఒక్కరూ స్వామివారికి బ్రహ్మాండంగా కళ్యాణం చేసి ఆయనకు ఈ రోజు లేదు పూజలు అనుకోవచ్చు. నిమిషాల ప్రకారం ఏం పోతాములే అనుకున్నా గాని నిమిషాల ప్రకారం ఆయన చేర్చుకొని ఆయన సేవ ఆయన భక్తులతో చేపించుకుంటున్నాడు. బ్రహ్మాండంగా జరుగుతుంది. తెలియని వాళ్ళు ఉంటే గిన స్వామి వారికి మీకు అనుకోని పనులు బ్రహ్మాండంగా జరుగుతుండయి. ఈ తప్పులు ఒప్పులు ఉంటే క్షమించండి నాయన.
లక్ష్మీ నరసింహస్వామి సామాన్యుడు కాదు, పవర్ఫుల్ స్వామి ఆయన. ఆయన అనుకున్న పనులు ఏమైతేలే అనుకుంటాము, కానీ అవి అనుకున్నానిక స్వామి నువ్వు ఉండవు మాకు, నువ్వు లేని మేము లేమని అప్పుడు తెలుస్తుంది ఆ మధురము. ఆయన లేని మనం లేము. ఆయన పవర్ఫుల్. ఇది ఖచ్చితంగా 30 ఏళ్ళ నుంచి అనుభవంతో చేస్తుండా సేవ ఆయనకు. వృద్ధా సేవ. వృద్ధా సేవలో నేనేమి ఎరగను, కానీ ఆయన సేవ చేసుకోబట్టి నాకు అన్ని బాగానే జరుగుతుండయి. నా ఇంటికి కూడా మంచిగా జరుగుతుంది. ఆ నమ్మకంతో నేను 35 ఏళ్ళు దాటిపోతుండయి చేయబట్టి. ఏం పోతలే అనుకునేటానికి నిమిషాల ప్రకారం వచ్చి ఆయన సేవ చేసుకుంటున్నాము. ఇది తప్పని పరిస్థితి కూడా ఈయనకు మటుకు బ్రహ్మాండంగా సేవలు గాని పూజలు గాని ప్రతి శనివారం బ్రహ్మాండంగా జరుగుతుండయి.
భక్తులకు కలియుగ వైకుంఠంగా, కలియుగ దైవంగా అనుగ్రహాన్ని అందిస్తున్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దర్శనం మీరు చేసుకోండి. ఆలయాన్ని దర్శించండి. మీ జన్మజన్మల పాపాలను తొలగించుకుని స్వామివారి కృపకు పాత్రులు కావాలని GBN news కోరుకుంటోంది.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.